మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ Yoga దినోత్సవం సందర్భంగా ఆ విశాఖ ఆ వేదికగా మాత్రం వరల్డ్ రికార్డు సొంతం చేసుకోవడానికి ఇప్పటికే ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మనం ఇదే విశాఖ వాసులు ఈ దీని గురించి ఏమనుకుంటున్నారు అనే విషయంపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఏదైతే ఇండియా చైనా బార్డర్లో Yoga చేసి వచ్చిన ఎంజిఎం ఖాన్ గారు ఉన్నారు. అసలు ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు అక్కడికి వెళ్ళి చేయడం వల్ల ఆయనకి ఎటువంటి అనుభూతి పొందింది, ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇది మామూలుగా అయితే మీరు ఇక్కడ చేస్తుంటారు, ఇట్లా సుప్రీంకోర్టు అడ్వకేట్గా కూడా పనిచేస్తున్నారు, కానీ మీరు అంత దూరం వెళ్ళి అక్కడ Yoga చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ముందుగా నా పేరు ఎంజిఎం ఖాన్ అండి. నేను high court practice supreme court advocate. I learn yoga two thousand లెవెన్లో నేను కంప్లీట్ చేయడం జరిగింది. I did my P G diploma yoga Andhra institute చేయడం జరిగింది. తర్వాత ఎంఎస్సీ Yoga నేను చెన్నైలో చేశాను. అడ్వాన్స్ కోర్స్ హిమాలయాలో నేర్చుకోవడం జరిగింది. సో ముఖ్యంగా మనం చూసినట్టుగైతే Yoga అనేది ఒక రిలీజన్ కానివ్వండి, లేకపోతే ఒక ప్రదేశం కానివ్వండి, ఒక స్టేట్కి కానివ్వండి, ఒక కంట్రీకి సంబంధించింది కాదు. యూనివర్సల్ మ్యాన్ కైండ్కి ఇది ఒక హెల్తీగా ఉండడానికి అవకాశం ఉన్న యోగాని నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మన లాస్ట్ టైం నేను లాస్ట్ మంత్ మన నాథులా అంటే ఇండియా చైనా బార్డర్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ పంచితో వెళ్ళి అక్కడ Yoga డెమాన్స్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. It's a wonderful experience. లైఫ్లో మనం ఏది సాధించాలన్నా ఏది ఉండాలన్నా లైఫ్లో మనకు రెండు విషయాలు ఎప్పుడు మనతో క్యారీ చేయాలండి, మన హెల్త్, మన మైండ్. ఈ రెండు ఎప్పుడైతే మన కంట్రోల్లో ఉంటాయో then we can make wonders. అదే మనం చూడగలుగుతున్న చూసగలిగితే ఇండియా నుంచి మనం ఏమి తీసుకోగలుగుతామంటే ఋషులు మహర్షులు ఇచ్చిన ఈ యోగాసనాస్ Yoga ఏదైతే ఉందో ఇది అందరికి సంబంధించింది. దీన్ని యూనివర్సల్గా తీసుకెళ్ళడమే మా ఒక ఇండియన్ ఒక మెయిన్ ఉద్దేశంతో కాన్సెప్ట్తో మేము దీని మీద పనిచేయడం కూడా జరుగుతుంది సార్.
ఇప్పుడు ఏదైతే విశాఖ వేదికగా ఇప్పుడు వరల్డ్ రికార్డు కోసం అని చెప్పి ఐదు లక్షల మంది పాల్గొంటారు, వరల్డ్ రికార్డు సాధిస్తామని చెప్పి ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది.
యా
గతంలో మీకు ఇటువంటి అనుభవం ఏమైనా ఉందా?
డెఫినెట్లీ సార్. నేను లాస్ట్ టైం కూడా నేను I more than trained more than five lakhs above స్టూడెంట్స్ని train up చేయడం జరిగింది, నేషనల్ ఇంటర్నేషనల్. నేను లాస్ట్ టైం కూడా ఎన్ఎస్ఎస్లో కూడా ఉండడం జరిగింది. సో ఒక పద్నాలుగు నేషనల్ క్యాంప్స్ కూడా చేయడం జరిగింది. Thirty four state camp state camps కూడా చేయడం జరిగింది. There are number of district కూడా చేయడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రామ్ వల్ల Vizag కి it make more glory. మనం చూసినట్టుగైతే అవర్ బిలోడ్ ప్రైమ్ మినిస్టర్ కూడా రావడం అనేది చాలా పెద్ద విషయం. దాంతోపాటు చీఫ్ మినిస్టర్ గారు, దాంతోపాటు మినిస్టర్స్ రావడం జరిగింది, రా వస్తున్నారు. కాబట్టి ఇది one of the landmark not only in Vizag, world మొత్తానికి Vizag అనేది ఆల్రెడీ గ్లోరీ ఉంది. ఇంకా ఈ గ్లోరీకి ఇంకా ఇంకా అద్భుతంగా వెళ్తుందని చెప్పి ఆశిస్తున్నాం సార్.
అంటే విశాఖలో నివసిస్తున్న విశాఖ వాసిగా మీరు దీన్ని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
Wonderful, it's a wonderful moment to all the Visakhapatnam అండి. విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కోస్టల్ కారిడార్ ఉన్న ప్రతి అందరు కూడా ఇది ఒక ఎక్సలెంట్ అచీవ్మెంట్ మూమెంట్. ఎందుకంటే మనం చూసినట్టుగైతే ఇది world Guinness Book of World Record అనేది ఒక చాలా అద్భుతం అనేది. దాంట్లో విశాఖపట్నం మన నేను పుట్టి పెరిగిన ఊరు, నేను పుట్టి పెరిగిన ఇక్కడ నుంచి వెళ్తున్న దేనికి రిప్రజెంట్ చేయడం చాలా అదృష్టంగా ఉంది. అండ్ ముఖ్యంగా చూసినట్టుగైతే ఇప్పుడు జరుగుతున్న ఈ యోగాకి I'm the one of the trainer కింద కూడా నేను ఉన్నాను. నా ట్వంటీ ఫిఫ్త్ నా compartment. So I feel very proud, I feel very happy. ఇటువంటి అవకాశం ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా, మా కలెక్టర్ గారు కానివ్వండి, హానరబుల్ కలెక్టర్ గారు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము చాలా రుణపడి ఉంటామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను అండి.
అంటే మీకు సపరేట్గా ఒక కోచ్గా ఉన్నానన్నారు, ఎంతమంది ఇచ్చారు మీ కంపార్ట్మెంట్కి?
మోర్ దెన్ మా ఉద్దేశంతో ఇప్పుడు దాకా మాకు తెలిసింది ఏంటంటే మోర్ దెన్ థౌసండ్ మెంబర్స్ పైన వస్తారు అనుకుంటున్నాం sir. Fifteen to thousand members వరకు మాకు ఏదో వస్తుంది అని చెప్పి. And we are love that. ఇంకా ఈ నంబర్ పెరగవచ్చు, అంటే డిపెండ్స్ అపాన్ ఇంకొక రోజు ఉంది కాబట్టి ఇంకా దీని అడ్జస్ట్మెంట్ అనేవి జరుగుతున్నాయి. I feel very happy. నాకు ఒక కంపార్ట్మెంట్ మొత్తం నైంటీ టూ కంపార్ట్మెంట్లో ట్వంటీ ఫిఫ్త్ కంపార్ట్మెంట్ అనేది మాకు రావడం, దానికి ట్రైనర్ చూడడం, చాలా కాల్స్ వస్తున్నాయి. సో ఇంట్రెస్ట్ టు బీట్ అనేది కూడా one of the major. We feel very happy as a yoga trainer, as a yoga instructor I feel very proud. నా స్టూడెంట్స్ నాకు కాల్ చేయడం and they want to be మరి చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ అందరు కనెక్ట్ అవ్వడం అనేది ఇది I feel very happy about that.
ఇవాళ వచ్చి చూస్తే స్క్రీన్స్, సౌండ్ సిస్టమ్, ప్రతి వంద అడుగులకి ఒక స్క్రీన్ పెట్టారు. ఇక్కడ నుంచి బీచ్, ఇక్కడ నుంచి భీమిలీ వరకు జరుగుతుందంటేనే గ్రేటు. ఇదొక వరల్డ్ రికార్డు ఖచ్చితంగా అవుతుంది. అందులోని మన Vizagలో అవుతుందంటే మటుకి చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మెయిన్ మెయిన్ స్టేజ్ దగ్గర నుంచి రోడ్ అంతా కూడా జరుగుతుంది. తర్వాత ఎన్నో రోజుల నుంచి జరుగుతుంది ఈ ఏర్పాట్లు. ఇవాళ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇంకా ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ క్లీనింగ్ దగ్గర నుంచి అరేంజ్మెంట్స్, మనకి బ్యారికేడ్స్ దగ్గర నుంచి అవి చేస్తూనే ఉన్నారు. ఇవాళ ట్రాఫిక్ కూడాను దీనికోసం అని చెప్పి క్లోజ్ చేసి అన్నీ చాలా బాగా చేస్తున్నారు. Just waiting for the final day and the final moment అండి. Thank you very much.
అలా కాదమ్మా, మీరు విశాఖ వాసులేనమ్మా?
Okay, Visakha వాసులేనండి.
ఇది ఇది మొత్తం మొదటిసారిగా ఐదు లక్షల మంది ఒకే చోట ఇలాంటి కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా?
లేదు, ఐదు లక్షల మందితో జరుగుతుందంటే ఇది మొట్టమొదటిసారి Vizagలోనండి.
అంటే ఈ మీకు ఎలా అనిపిస్తుంది విశాఖ వాసిగా, మీకు ఎలా అనిపిస్తుంది?
Proud to be a Vizag citizen అండి. ఇక్కడ ఉండి ఇక్కడ అన్నీ చూస్తున్నాము, కళ్ళారా చూస్తున్నాము అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. Vizagలో జరుగుతుంది, వరల్డ్ రికార్డ్ జరుగుతుంది. ఇండియాలోని ఆంధ్రాలోని Vizag అంటే ఒక ల్యాండ్ మార్క్ వచ్చిందండి.
విశాఖ వాస్తవ్యులుగా మాకు కొంత గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రైమ్ మినిస్టర్ గారితో సహా ఒక స్టేట్ మినిస్టర్లతో కానించి చీఫ్ మినిస్టర్ కానించి ఆ Yoga దినోత్సవాన్ని అందరూ జరుపుకోవడం అంటే ఒక ఐదు లక్షల మందితో దాన్ని ఆ కార్యక్రమాన్ని జరుపుకోవాలని ఈరోజు సంకల్పించారు. డెఫినెట్గా ఇది సక్సెస్ అవుతుంది. ఇది చాలా మంచి ప్రోగ్రాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి ప్రోగ్రాం అన్నది ఇంకా రాకపోవచ్చు. ఇది విశాఖ వాస్తవ్యులుగా మాకైతే ఇది కొద్దిగా గర్వకారణంగా ఉందండి.
వచ్చేవారికి ఏర్పాట్ల పరంగా ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఆల్రెడీ ఇక్కడ మన ఏయూ ఉమెన్స్ హాస్టల్ అంతా కూడా ఖాళీ చేయించి దానికి పోలీస్ వారికి వసతి కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీతో ఇంకా ఫ్రైడే నుంచి జస్ట్ టోటల్గా ఈ రూట్ కూడా బంద్ అవుతుంది. వాకర్స్కి వీళ్ళందరికీ కూడా ఎలా లేకపోవచ్చు. కాబట్టి ఇది సెక్యూరిటీ పరంగా కూడా ఇంకా స్ట్రిక్ట్గానే బాగానే ఉందండి. ఇక్కడ కార్ ఏర్పాట్లు కూడా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఆల్రెడీ వాకర్స్ నుంచి సైడ్ వీటి గురించి కానీ సేఫ్టీ ఇది దీనికోసం కానీ అన్నీ కూడా కంప్లీట్ అయినట్టే ఎయిటీ పర్సెంట్. ఇంకో ట్వంటీ పర్సెంట్ అన్నది ఈ రోజుకి నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే విశాఖ వాసిగా ఒక మాట చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమం?
ఇక అయితే మాకు చెప్పాం కదా, చాలా హ్యాపీనెస్గా ఉంది ఇది. దీన్ని కూడా మేము కూడా పార్టిసిపేట్ చేయాలని మా ఫ్యామిలీతో అందరం కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఆల్రెడీ లాగిన్ అయ్యాం. మాకు అక్కడ ఇచ్చారు, ఉడా పార్క్ దగ్గర ఇచ్చారు, ఎలా సిట్టింగ్ ఇచ్చారండి. సో అక్కడ వచ్చినందుకు ఒక మ్యాట్, ఒక బనీని కూడా ఆల్రెడీ ఒకటి బనీని కూడా ఫ్రీగా కూడా ఇస్తున్నారు.
సేఫ్టీ మెజర్స్ బాగా తీసుకోవాలి, తీసుకొని చేయాలి. సక్సెస్ చేస్తే బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి సంబంధించిందే కదా. మేము రెగ్యులర్ వాకర్స్, బీచ్ వాకర్స్. మేము fitness is health is wealth అండి. అల్టిమేట్.
Yoga పైన ఎంత పెద్ద ఫోకస్ పెట్టడం ఇదే మొదటిసారి అంటారా?
కొన్ని సంవత్సరాల నుండి స్టార్ట్ చేశారు కదండి మన ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఫస్ట్ టైం
ఫస్ట్ టైం అంటారా? అంటే ఐదు లక్షల మంది వరకు ఒక ఏదో చూడపాలి.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చూద్దాం.
వాళ్ళు ఆల్రెడీ లాగిన్ కూడా అయ్యారు ఐదు లక్షల మంది వరకు.
అయితే మంచిదే కదా sir.
Six point eight lakhs login.
Six point eight lakhs login అయ్యారు.
చేయగలిగితే మంచిదే కదా. Yoga హెల్త్ is wealth అండి. Yoga is good for health.
ఆరు లక్షల యాభై వేల మందికి ఇక్కడ తగిన ఏర్పాట్లు ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఉన్నాయండి, డెఫినెట్గా ఉన్నాయి. They are allotted different slots. C one to I think C one sixty seven. Each slot almost one eighty members something. Each slot have a different people. ప్రతి దానికి ఒక గైడెన్స్ ఉంటుంది, ఒక స్టేజ్ ఉంటుంది. త్రీ పీపుల్ పైనుంచి చెప్తారు ఏం జరుగుతుంది, ఏంటి, ఎలా చేయాలన్నది. Two people every corner one one people ఉంటారు. వాళ్ళు ఎవరెవరు కరెక్ట్గా చేస్తున్నారు, ఎవరెవరు మిస్టేక్ చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. బట్ వెహికల్ పాసింగ్ అంతా ఏ స్లాట్కి ఆ స్లాట్ ఒక ఎంట్రన్స్లోనే ఆ వెహికల్కి ఇస్తారు. ఏ లైన్ ఆ లైన్లో వెళ్ళిపోవటం, ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఛాన్సే లేదు. Three thirty I think starting early morning,
three thirty కల్లా స్టార్ట్ అయిపోతుంది. మా మూడున్నర నుంచి ఎన్ని గంటల వరకు చెప్పారండి?
six thirty to seven thirty max. Disbursement everything will be nine thirty ten o'clock.
అంటే
Minimum breakfast, light items they are providing, mats, everything they are providing.
యోగాసనాలకి అయితే మాత్రం గంట కేటాయించారు, ఆరున్నర నుంచి ఏడున్నర వరకు.
ఎస్,
ఒకటి చెప్పండి, అది ఎలా ఉండబోతుంది అంటారు ఇది ఈ కార్య?
wonderful అండి, వండర్ఫుల్ అండి. We should have to see the why should be fear about all these things.
ఇది విశాఖ వాసులు అయితే మాత్రం చెప్తున్న పరిస్థితి. విశాఖ వేదికగా మాత్రం ఇంత పెద్ద కార్యక్రమం జరగడం ఇదే మొదటి మొదటిసారి. ఈ ఈ కార్యక్రమం అయితే మాత్రం మాకు జరగడం చాలా ఆనందకరంగా ఉంది. దీంట్లో దాదాపు ఆరున్నర లక్షల మంది ఎన్రోల్ అయ్యారు. ఈ కార్యక్రమంలో ఐదు లక్షల మంది వరకు పాల్గొంటే వరల్డ్ రికార్డ్ అయితే మాత్రం విశాఖ వేదికగా Yoga కార్యక్రమంలో జరగడం ఇదే మొట్టమొదటిసారి అవడం కూడా జరుగుతుందని చెప్పేసి ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అయితే మాత్రం ఎన్రోల్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి టీషర్ట్లు కూడా ఫ్రీగా ఉచితంగా ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పటికే ఏర్పాట్లు కూడా చాలా బాగా చేసాయి. మేము కూడా చాలా ఆతృతగా ఇరవై ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నామనే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.